ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి వ్యంగ్యంగా మాట్లాడారని, తన పద్ధతి మార్చుకోవాలని, తాటాకు చప్పుళ్లకు ఎవరూ భయపడేవారు లేరంటూ వైకాపా జిల్లాఅధ్యక్షుడు పైలానరసింహయ్య, నియోజకవర్గ పరిశీలకులు వీరాంజనేయులు మండిపడ్డారు. బుధవారం సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో రాయదుర్గం పట్టణంలోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టు గోవిందరెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. అధికారులను, వైకాపా కార్యకర్తలను బ్లాక్మెయిల్ చేస్తూ ఇబ్బందికరంగా ఎమ్మెల్యే తయారయ్యాడని దుయ్యబట్టారు. బుధవారం మున్సిపల్ కౌన్సిల్లో జరిగిన ఘటనపై పార్టీ హైకమాండ్కు నివేదిస్తామని తెలిపారు.
ఎమ్మెల్యే గారు ఈరోజు కౌన్సిల్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. రాయదుర్గం నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా చేయలేదు, ప్రభుత్వ నిధులే అని చెప్పేసి కూడా కొంచెం వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. గతంలో ఇదే రామచంద్రారెడ్డి గారే దాదాపు one month back Jaganmohan Reddy గారిని తల మీద పెట్టుకొని తిరిగేవాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారే సర్వస్వం, ఆయనతోనే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతూ ఉంది, ఆయనతోనే మేమంతా ప్రయాణం, ఆయన లేకపోతే మేము లేమని చెప్పేసి కూడా చాలాసార్లు వ్యాఖ్యానించాడు. మరి ఒక్కసారిగా అతనికి టికెట్ లేదు అనేసరికి మరి మతి భ్రమించిన వాడిలా తన ఉనికి ఎక్కడ కోల్పోతానో అని ఒక భయంతో, ఒక ఫ్రస్ట్రేషన్లో మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి పార్టీ శ్రేణులు ఇదంతా కూడా పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. కాపు రామచంద్రారెడ్డి గారు ఈరోజు ఈ విధంగా రాజకీయాల్లో ఉన్నాడు, ఒక స్థాయికి వచ్చినాడంటే అదంతా వైఎస్ కుటుంబం దయా భిక్షే అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి కాపు రామచంద్రారెడ్డి గారు సీఎం గారిని, సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా మాట్లాడడం తగదు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా పార్టీలో ఉండి ఉండకుండా గోడ మీద పిల్లిలాగా ఉంటూ అధికారులను ఓ పక్క, పార్టీ కార్యకర్తలు నాయకులను ఓ పక్క బ్లాక్మెయిల్ చేయడం ఇబ్బందిగా తయారు తయారయ్యాడు ఈరోజు కాపు రామచంద్రారెడ్డి. పార్టీ శ్రేణులంతా కూడా ఎలాంటి ఆందోళన అధైర్యం చెందాల్సిన పని లేదు.
ఒక దురదృష్టకర సంఘటన ఏమంటే, ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ ఆఫీసులో మన ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి కాపు రామచంద్రారెడ్డి గారు మరి చాలా అక్రమంగా అన్యాయంగా అక్కడ ప్రవర్తించారని చెప్పని మన కౌన్సిలర్లంతా వాపోతున్నారు. చాలా బాధేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారి ఫ్యామిలీ వలన నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, ఈ రాయదుర్గానికి సేవ చేశావు.
అయ్యా ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేదు, నీ మీద కొద్దిగా సర్వే బాగాలేదు, ఈసారి మెట్టు గోవిందరెడ్డికి ఇస్తాము, నువ్వు కష్టపడద్దు, నష్టపోవద్దు, ఒక దఫా మెట్టు గోవిందరెడ్డికి ఇస్తామన్నప్పుడు నిజంగానే ఆయన అర్థం చేసుకునే వ్యక్తి అయితే అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని పాటించి మరి మెట్టు గోవిందరెడ్డి గారి వెంట తిరిగి గెలిపించే మరీ మరీ భవిష్యత్తులో కూడా ఆయనకి భవిష్యత్తు ఉండేది. అలా కాకుండా ఆయనకి సహకరించకుండా, పార్టీకి సహకరించుకోకుండా పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లని, అలాగే జెడ్పీటీసీని, ఎంపీపీలని, కార్యకర్తల్ని అక్కడక్కడ మాటలతో చేష్టలతో బెదిరిస్తూ ఉండడము అది మంచి పద్ధతి కాదని కాపు రామచంద్రారెడ్డిని ఉద్దేశించే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను దయచేసి చెప్తుండా కాపు రామచంద్రారెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు, మానుకో. నీ తాటాకు శబ్దాలకి భయపడే వాళ్ళు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరూ లేరు. మరొకసారి ఈ విధంగా ఎక్కడ రిపీట్ చేసినా అది అధికార అధికార పార్టీ ప్రభుత్వ కార్యాలయంలో కావచ్చు, బయట కావచ్చు, నువ్వు ఏ విధంగా అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్లకి వ్యతిరేకంగా ఏమాత్రం నువ్వు ప్రవర్తించినా కూడా నువ్వు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తీవ్ర పరిణామాలు.
దయచేసి అటువంటి కార్యక్రమాలను మానుకొని నీకు నిజంగా సహృదయం ఉంటే, మంచి హృదయం ఉంటే రా, మాతో పాటు రా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపునికి సహకరించు.